హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mythri twenty two four. ఇంకా రోజులాగానే ఇవాళ కూడా గొర్రెలంటే పోయి వెళ్ళాను. ఇంకా దొడ్డి దాటగానే, అది మా తోట దాటగానే నాలుగు దిక్కులు చూసి ఎటు వెళ్దామా, ఇవి ఎటు వెళ్తాయా అని చూస్తాం. ఇంకా అందులోనూ వర్షం పడడం వల్ల చేనులోకి కానీ లేకుంటే బయట కంప చెట్లలోకి కానీ అట్లా పోనివ్వలేదు. రీజన్ ఏంటంటే కంపకాయలకి అవి డ్రై తిన్ తింటుంటేనే వాటికి దగ్గు వస్తుంది, కానీ తప్పక తోలుకుపోతున్నా. ఇప్పుడు వర్షం పడింది కాబట్టి వెట్ట ఏంటి కాబట్టి తింటే ఇంకంతే అన్నమాట. సో ఇప్పటికే చాలా గొర్రెలు దగ్గుతున్నాయి. సో వాటికి మందు పెట్టాలని ఉన్నాం.
ఇవాళ మా గొర్రెల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉన్నా. ఏంటంటే రోజు కంపకాయలు తోలుకొని వెళ్ళిపోయేవాళ్ళు. కాకపోతే కొంచెం తుంపర పడింది, అవి తినవు. ఆల్రెడీ నార్మల్గా ఉండేవే తిని అది ఈ సీజన్లో తింటే వాటికి దగ్గు వస్తుంది అనమాట. సో దానికే మందు పెట్టాలనుకుంటున్నాం. అందులోనూ వర్షం పడింది లైట్గా, అవి తడిచిపోయి ఉంటాయి. ఇంకా పెడితే ఇంకా అంతే వాటికి, అదే తోలుకుపోతే అక్కడికి అంతే అనమాట. సో ఇక్కడే మల్లల్లోనే ఉన్నాం, ఎక్కడా పోలేదు. చాలా స్ట్రిక్ట్గా వదిలేకోకుండా చూసుకొని వెళ్తున్నాం.
మందు పెట్టాలని ఉన్నామన్నాం కదా, అయితే ఎవ్రీడే తుంపర ఖచ్చితంగా పడుతుంది, వర్షం పెద్దగా రాకపోయినా. సో దమ్మపుండు మందు పెడితే పెట్టాక వర్షం వస్తే వాటికి అది పట్టదన్నమాట. అందుకనేసి కొంచెం వెయిట్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మా జొన్న దగ్గర అనమాట, గడ్డిపుల్ల కాకుండా ఇంకొక చోట వేసాం కదా, సో అక్కడ మా మదర్ ఇన్లా కూడా ఇక్కడే ఉందన్నమాట, ఆవులు తోలుకొని. So mother in law father in law ఒకవైపు ఉన్నారు, నేను ఇంకో వైపు ఉన్నాం అనమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చెళ్ళండి. ఇంతగా ఉంది కదా గడ్డి, పచ్చగడ్డి అసలు తిననే తినవు. వాటికి లేనిది కావాలంటే ఎక్కడి నుంచి తీసుకొని వస్తాను చెప్పండి. అదే కడుపులో కాలిందనుకో స్టార్టింగ్లో ఈ విధంగా మేస్తాయి, తర్వాత అటు ఇటు తిరుక్కుంటా మనకు తలనొప్పి తెచ్చుకుంటా ఉంటాయన్నమాట. ఇక్కడ మా పొట్టేలు చూసారా, అదే కుంటిది. ఇంతకుముందు మనం
అమ్మా అవి ఆనుకుందనా ఇట్లే రందునా.
కాలు ఇరిగిపోయింటే అది కుంటుకుంటూ నడుస్తూ ఉండే కదా, సో కొంచెం కాలు సైడ్ తిరిగింది, లైట్గా కుంటుతూ ఉంటుంది.
సో ఆవుల్ని సప్లై చేసింది అనమాట. ఇంకా ఏవైనా మేస్తే మేని లేకుంటలేదు, కొద్దిసేపన్నా మెదలాడతాయి కదా. ఎంతైనా ఇంటి దగ్గర కట్టేసుకొని మేపడం కంటే ఇట్లా బయటకు తోలుకొచ్చి దీంట్లోనే కానీ తోలడం బెటర్. అట్లా సప్ప గిన్నెలుకుండే గడ్డి అట్లా తింటాయి కదా అందుకు. సో మదర్ ఇన్లా ఫాదర్ ఇన్లా ఒకవైపు గొర్రెలు చూసుకుంటూ, మా అత్త మా ఆవులు చూసుకుంటూ, ఇక నేను ఇంకొక చోట. ఆడుండే ఆ నాలుగు చెట్లకి ఎట్లా ఉరుకుతున్నాయి చూడండి. పొద్దుటి నుంచి కంప చెట్ల మొహం చూడనట్టున్నాయి.
వర్షం పడుతుంది అనమాట వన్ థర్టీకి. పొద్దుటి నుంచి అప్పుడప్పుడు తుంపర వస్తుంది పోతుంది. నిజంగా తుఫాన్ వచ్చినా ఇంత ఫీల్ కావేమో అనిపిస్తుంది, అట్లా వచ్చి పోతుంది అనమాట వాన. వాన చాలా మంది ఈ హర్ట్ చేసింది ఈసారి. కొంతమంది గొర్రెలు అయితే ఏకంగా ఇంకా మేతే లేదు అనేసుకొని పుట్టబోస్తున్నారనమాట. అఫ్ కోర్స్ వాన మనల్ని హర్ట్ చేయడం కాదు, వానని ఫస్ట్ మనమే హర్ట్ చేసే ఉంటాం ఖచ్చితంగా. ఇవాళ మా గొర్రెలు అయితే అసలు పక్కకే పోలేదు. జస్ట్ ఫైవ్ మినిట్స్లో మేము దొరలేపోవచ్చు గొర్రెలు దొరలే చోటుకి. సో అంత సరౌండింగ్స్లో మేపుతూనే ఉన్నా త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో. ఎక్కడ పోయినా ఏం లేదు. కంపకాయలున్నా తినకూడదు. ఆల్రెడీ కొన్ని వాటికి దమ్మపుండు ఉందన్నమాట. సో ముందున్న మందునే పెట్టేశాము, ఇప్పుడు మళ్ళీ కొనుక్కు రావాలని అనుకుంటున్నాము. కాకపోతే అది పెట్టాక ఇలా చిన్న చిన్న చినుకులు కానీ వర్షం కానీ పడకూడదు. వన్స్ పడితే అది వర్క్ చేయదు, మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. అందు టైం వచ్చేసి టూ ఫిఫ్టీ అవుతుంది. అస్సలు వేయలేదు, ఒక ట్వంటీ పర్సెంట్ గొర్రెలు వేస్తున్నాయి, మిగిలినవన్నీ ఇలా పడుకున్నాయి. అందుకే ఇప్పుడు వీటిని డిస్టర్బ్ చేద్దాం. హై ఫాదర్లో ఎంత బాగా పడుకున్నారో చూడండి. పా పా ఇప్పుడు ఆ మూరి దాటాలని ఎన్నో గొర్రెలు ప్రయత్నం చేశాయి. నా ఒక్క అరుపుతో వెనక్కి వచ్చాయి. హే అట్లా వెళ్ళండి అమ్మా వెళ్ళండి. ఏమమ్మా ఇవి నడుతున్నాయి కానీ మేలా. Hey get up get up. ఏ వీటిని గరగలోకి తెచ్చేసాం. అసలు మేనే మేలేదు, పడుకుంటున్నాయి లేకుంటే నిలబడుకుంటున్నాయి అంతే.
అన్నాను కదా అట్లా పొట్లి ఇంకా కుంటుతూనే ఉందనేసి, అది పొద్దున్నే ఇంకో పొట్లితో బాగా పోట్లాడింది, చాలా బాగా పోట్లాడింది. టెన్ రూపీస్ డైరీ మిల్క్ ఎంత ఉంటుందో అంత షేప్లో దాని కొమ్ము దగ్గర తగిలిందనమాట. సో ఆ గాయని నేను చూపించకూడదు, అవి గొడవ పడిన వ్యూ కూడా నేను పెట్టకూడదు అనమాట వీడియోస్లో, అందుకే పెట్టలేదు, జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను.
సో అది తిరిగి మళ్ళీ కుంటుతూ ఉంది. చాలా ఘోరంగా కొట్లాడుకున్నాయి. మేము అల్లిచ్చినా వాటికి మెట్లు వస్తే ఇంకా మన వైపే తిరిగి మనల్నే గుద్దేస్తాయి అన్నమాట. అందుకనేసి మేమేం అనలేదు, జస్ట్ దూరం నుంచి వాటిని అరచడం లేకుంటే రాళ్ళు ఇసడం అట్లా చేసా, అయినా అవి తగ్గలేదన్నమాట. వాటి ఇష్టానుసారం కొద్దీ అవి చేసాయి. చివరికి మా కుంటి పుట్లే బలైపోయిందనమాట. ఇంక ఇది మా ఊరి శ్మశానం అనమాట. సో మా గొర్రెల దొడ్డి పక్కనే, అంటే మా తోట పక్కనే ఉంటుంది. అక్కడే గొర్రెలు మేపుకుంటా ఉన్నాం. సో అందుకే చూపిస్తున్నా. ఇక సప్ప కూడా ఆడే ఉండేది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇచ్చెళ్ళండి. ఇంకా ఇవాళ అయితే నేను ఇంటికి వెళ్ళడం త్రీ థర్టీ మధ్య ఉంటున్నాను, త్రీ థర్టీ ఫోర్ వరకు కూడా ఉంటున్నాను. ఇంకా మళ్ళీ ఇంకా అత్తమ్మ వచ్చి నువ్వు పో, పాపని వస్తుంది కదా బస్సుకి, సో ఇంకా పాపని తోలుకొని పోయి ఇంటి దగ్గర హోంవర్క్ రాయడం ఏవో పనులు ఉంటాయి కదా అవి చేసుకోపో అనేసి వస్తుంది. మళ్ళీ ఫైవ్ థర్టీకి మా అత్తమ్మ ఇంటికి వస్తారు.